ఏమండోయ్, మీకోసం మరో చక్కటైన వీడియో ఎట్టుకొచ్చేసానండి. అంత చక్కనైంది ఏంట్రా బాబు అనుకుంటున్నారా? అదేనండి ఆయికుడు. దీన్నే ఆవిరికుడు అని కూడా అంటారు. ఒక్కో ప్రాంతానికి ఒక్కో భాష, ఒక్కో యాస, దానికి తగ్గట్టే పిలిచే పిలుపు, పలికే పలుకు మారుతా ఉంటాయండి. పూర్వం రోజుల్లో ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోతే ఈ ఆయికుడులే పెట్టేవాళ్ళు అంటండి. ఇంకా ఆరోగ్యం విషయానికి వస్తే ఈ చాలా మంచిదంటండి. ఈ ఆయకుడు చేస్తానికి మీరు ఎక్కువ కష్టపడిపోవాల్సిన అవసరం కూడా ఏముండదండి. చక్కగా కూసంత మినపప్పు గాని సాయిగుళ్ళు గాని తెచ్చుకుని రాత్రికి నానేసి తెల్లారికి నీరు వంపేసి తర్వాత రుబ్బేసి చేసేయండి. వీడియో చూసేసి చూస్తున్నారు కదండి, రుబ్బేసుకున్న మినపిండిలో సరిపడా సాల్ట్ కలిపేసుకుని మనం చూపిస్తున్న విధంగా క్లాత్ లో ఇలా పెట్టేసుకోవాలండి. తర్వాత ఆ క్లాత్ తో క్లోజింగ్ చేసేసుకుని పైన మూత ఎట్టేసుకుంటే కరెక్ట్ గా పదిహేను ఇరవై నిమిషాల కల్లా మన ఆయకుడు అయితే తయారైపోద్దండి. నేనైతే ఇందులోకి నెయ్యి పంచదార వేసుకుని తిన్నాను కానండి, మీరు మాత్రం మీకు నచ్చిన కాంబినేషన్ తో తినండి. లాస్ట్ గా ఒక్క మాట వినేసి వెళ్ళండి. ఏంటే మీకు ఇది న్యాయమైనా చెప్పండి, లేకపోతే ఏంటండి లైక్లు కొడతారు, మంచి మంచి కామెంట్లు పెడతారు, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతారు ఏంటండి. పర్లేదులేండి, ఈసారి కూసంత గుర్తెట్టుకుని ఆ సబ్స్క్రైబ్ కూడా ఏదో చేసేసుకోండి, చెప్తాను.